ఫ్రెండ్స్, నేను నిన్న చేసిన వీడియోలో నేను పుష్ప గారి గురించి చెప్పాను. గల్ఫ్లో ఏజెంట్ చేతిలో మోసపోయిన పుష్ప గారి గురించి చెప్పాను. నిన్న వీడియోలో నేను చెప్పినట్టుగానే నిజంగానే నేను భయపడినట్టుగానే తనని కొట్టారంట, తన దగ్గరున్న ఫోన్ లాగేసుకున్నారంట. తను బయటకు వచ్చాక చేయి చేసుకుని ఎలా అంటే అలా భయపడ్డదంట ఫ్రెండ్స్. ఏ రకంగా కానీ ఏం జరిగినా గొప్ప అద్భుతం జరిగింది. దేవుడు నిజంగా మీ అందరికీ నా వీడియో చూసి స్పందించిన మీ అందరికీ నేను నా చేతులతో మీకు నా నిండా నమస్కారం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగా మీరు ఎవరు ఎవరు ఏ దేవుడికి ప్రార్థన చేశారో ఏ దేవుడికి మొక్కారో తెలియదు, కానీ దేవుడు ఆ మొర ఆలకించి ఆ బిడ్డనైతే తన బిడ్డల్లోకి క్షేమంగా చేర్చారు. కానీ ఆ అద్భుతం ఎలా జరిగిందన్నది నేను ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోయి ముందు హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. నిన్న గల్ఫ్లో ఏజెంట్ చేతిలో మోసపోయిన పుష్ప గారి వీడియో మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఏ రకంగా మోసపోయారన్నది అందుట్లో చెప్పాను. ఇందుట్లో కూడా నేను వివరంగా ఏం జరిగింది, ఏం అద్భుతం జరిగింది అన్నది నేను చెప్తాను ఫ్రెండ్స్. నిన్న ఆవిడ పుష్ప గారు వీడియో కాల్లో మన నిజంగా ముందుగా నేను సుమన్ టీవీ వారికి నా రెండు చేతులు పెట్టి నమస్కరిస్తున్నాను. చాలా అంటే చాలా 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 మీకు చాలా thanks Suman TV వారికి. ఎందుకంటే ఎవ్వరు కూడా చెయ్యలేని అద్భుతం జరిగింది ఈ ఒక్క సుమన్ టీవీ ద్వారాగా. వారు స్పందించి వెంటనే వీడియో కాల్ తీసుకుని ఆ వీడియోని అనేక మందికి షేర్ చేసి అనేక మంది ఈ వీడియోని ఏ బాధ్యతరాలైతే పుష్ప ఉందో పుష్ప వాళ్ళ యజమానులు వాళ్ళ చేతికి మరి ఎలా వెళ్ళింది ఏంటన్నది తెలీదు, వాళ్ళ చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాళ్ళ చూసి స్పందించి మరి వాళ్ళు ఒకవేళ ట్రాన్స్లేషన్ చేసుకున్నారో, వాళ్ళ తెలుగుది అరబీలో ట్రాన్స్లేషన్ చేసుకున్నారో, లేకపోతే ఇంకా తెలుగు పని మనుషులు ఉంటారో వాళ్ళని అడిగి తెలుసుకున్నారో ఏం జరిగిందో తెలియదు. కానీ ఫ్రెండ్స్, మనకైతే మట్టికి ఆవిడ జీవితంలో గొప్ప అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే, నేను చూస్తున్న 8 సంవత్సరాల సర్వీస్లో నేను ఎప్పుడు ఎక్కడా కూడా నా సర్వీస్ అనే కాదు, నేను ఎప్పుడు వినలేని సంఘటన ఇది. నాకు తెలిసి ఎవరు కూడా ఈ సంఘటన వినలేదు. విత్ ఇన్ 2 అవర్స్లో ఆవిడ మళ్ళీ మన ఇండియాకి రావడానికి దేవుడు కృప చూపించాడండి.
ఆవిడ బాత్రూంలో ఉండి వీడియో కాల్ చేసి మన సుమన్ టీవీలతో మాట్లాడిన వెంటనే బయటకు రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ చేతిలో ఫోన్ లాగేసుకున్నారంట ఫ్రెండ్స్. ఫోన్ లాగేసుకున్నాక తనను కొట్టడం జరిగిందంట. వాళ్ళ యజమానురాలు కొట్టిందంట, యజమానుడు కూడా కొట్టాడంట. కొట్టాక తను ఫోన్ తీసుకున్నారు కదా, మరి తన ఫోన్లో చూసారో లేదంటే ఇది సెండ్ అవ్వడం అందరూ షేర్ చేయడం వల్ల వారు యూట్యూబ్లో చూసారో ఎలా చూసారో ఏంటో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఇది సంఘటన జరిగిన 2 గంటలకి వాళ్ళకి వాళ్ళే వచ్చి మేము నిన్ను ఇండియాకి పంపించేస్తాం, నీకు టికెట్ తీస్తాం, నువ్వు ఇండియాకి వెళ్ళిపో అని వాళ్ళ నోటంతా వాళ్ళే చెప్పారంట ఫ్రెండ్స్. నిజంగా ఎంత గొప్ప సంఘటన అంటే ఇది, అంత గొప్ప సంఘటన. ఎందుకంటే ఆవిడ ఈరోజు సుమన్ టీవీకి నిజంగా ఆవిడ ఎంత గ్రేట్ అంటే ఇంటికి కూడా తన బిడ్డల దగ్గరకు కూడా వెళ్ళకుండా డైరెక్ట్గా సుమన్ టీవీకి వచ్చి తన జరిగిన సంఘటన అంతా చెప్పుకుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకొకటి, ఆవిడ 3 లక్షలు కాకపోతే నేను 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అయినా నేను కట్టుకుంటాను, నేను అప్పు చేసుకుని నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను పంపేయండి, మీకు దండం పెడతానంటే వాళ్ళు 2 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, 2000 డిన్నర్లు అడిగారంట ఫ్రెండ్స్. 2000 డిన్నర్లు అంటే ఇంచుమించు 2 సంవత్సరాల జీతం ఫ్రెండ్స్. 2 సంవత్సరాల జీతం అడిగారంట. ఆ జీతం అడిగిన వాళ్ళు ఎప్పుడైతే ఈ వీడియో రిలీజ్ అయ్యిందో అప్పుడు ఒక్క సెకండ్ కూడా వాళ్ళు ఆలోచించకుండా, ఒక్క పైసా కూడా వాళ్ళు తీసుకోకుండా వాళ్ళకు వాళ్ళే టిక్కెట్ కూడా తీసి వాళ్ళకు వాళ్ళే ఎక్కించారండి ఫ్రెండ్స్. నిజంగా ఎంత గొప్ప అంటే అంత గొప్ప ఈ విషయం ఫ్రెండ్స్. 2 సంవత్సరాల జీతం అడిగిన వాళ్ళు, నేను ఈ సంఘటన జరగడం మీరు తప్పుగా అనుకోవద్దు, ఓ రకంగా నేను మంచిదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారాగా నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక మీదట ఎవరైనా సరే ఏ బాధలు వచ్చినా, మీకు ఏ కష్టం వచ్చినా ఎవ్వరికి చెప్పుకోవాలి, ఏం చేయాలని బాధపడకుండా డైరెక్ట్గా మన ఇండియా మీడియాని సంప్రదించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన అదృష్టం, మన పిల్లల అదృష్టం ఏమైనా మనకుంటే ఖచ్చితంగా ఈవిడికి జరిగిన అదృష్టమే మీ జీవితాల్లో కూడా జరగవచ్చు. ఎందుకంటే ఎంతోమంది ఒకరు కాదు, ఇద్దరు కాదు, వచ్చిన వాళ్ళు మాత్రమే మన కంటికి కనపడుతున్నారు. కానీ ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ప్రాబ్లంలో చిక్కుకుపోయి, నలిగిపోయి, బయటికి వెళ్ళిపోయి, లేకపోతే బయటికి పారిపోయి కష్టాలు అనుభవిస్తున్న వారు చాలా అంటే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు రెండు చేతులు పెట్టి నేను జోడించి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీడియాని సంప్రదించండి. మీకు అక్కడ జరిగిన సంఘటనే వారికి చెప్పండి. మీకు ఏం జరిగింది, మీకు ఏంటి ప్రాబ్లం, అలా అని ఈవిడ జీవితంలోనే జరిగింది జరుగుతుందని అయితే నేను చెప్పను ఫ్రెండ్స్. మరి వాళ్ళు ఎందుకు భయపడ్డారు ఏంటన్నది తెలీదు. నేనైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. వీళ్ళు కూడా భయపడతారా, వీళ్ళకు కూడా భయం ఉంటుందా అని అయితే నేను ఫస్ట్ టైం చూశాను ఫ్రెండ్స్. మరి ఏం జరిగిందన్నది ఆ దేవుడికి తెలియాలి, వాళ్ళకి తెలియాలి. అక్కడ ఆవిడకి కూడా తెలియదు, పంపడం వరకే ఆవిడకి తెలుసు ఫ్రెండ్స్. కానీ వాళ్ళకు వాళ్ళు పంపకపోయినా కూడా మీడియా వాళ్ళు మన ఎంబీసీని సంప్రదించి, మన ఇంటికాడ ఉన్న అధికారులను సంప్రదించి, మన రాజకీయ నాయకుల్ని సంప్రదించి ఏదో విధంగా మీరు కష్టాలు పడకుండా, మీరు ఇక్కడ పడుతున్న ఇబ్బందులు పడకుండా ఇంటికి చేరుస్తారని అయితే నమ్మకం అయితే నాకు కలిగింది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, నిజంగా మరొకసారి చెప్తున్నాను, సుమన్ టీవీ వారు మీకు నిజంగా చాలా అంటే చాలా thanks you, thank you, thank you so much Suman TV. మీరు ఇలాగే ప్రతి ఒక్కరిని కాపాడండి. ఎంతోమంది నలిగిపోతున్నారు, ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో శ్రమలు పడుతున్నారు. వారు ఇక్కడికి ఏదో బిడ్డలను పెంచుకోవాలి, కష్టాలు తీర్చుకోవాలి, అప్పులు తీర్చుకోవాలి, బాధలు, బిడ్డలను ఒక స్థాయిలో చూడాలని వస్తున్నారు. కానీ అక్కడ ఏదైతే అనుకుని వస్తున్నారో ఇక్కడికి వచ్చాక అంతకంటే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు. ఎవరో ధైర్యంగా, లేదంటే ధైర్యం అనుకోవాలో లేకపోతే వారు పడుతున్న ఆవేదన అనుకోవాలో తెలీదు, ఒకరు ఇద్దరు బయటకు వస్తున్నారు. ఇంకా అనేక మంది నలిగిపోతున్నారు ఫ్రెండ్స్. మీరు ధైర్యం చేసి మన ఇండియా మీడియాని సంప్రదించి, మీరు ఇండియా మీడియాకి, మన ఇండియా మీడియాకి, సుమన్ టీవీ వారికి చెప్పుకుంటే మీకున్న బాధని మిమ్మల్ని క్షేమంగా మన ఇంటికి చేరుస్తారనే నమ్మకం అయితే నాకు కలిగింది ఫ్రెండ్స్. నిజంగా ఎవ్వరు కూడా ఇబ్బందులు పడొద్దు, బాధలు పడొద్దు. ఇంటికాడ ఫ్యామిలీకి చెప్తే ఏమైపోతారా అని కొందరు చెప్పకుండా వారిలో వారే చాలామంది చాలా రకాలుగా బాధలు పడుతున్నారు ఫ్రెండ్స్. ఆ బాధలు అయితే మీరు ఎవ్వరు కూడా పడొద్దు ప్లీజ్. నిజంగా పుష్ప గారి విషయంలో జరిగిన అదృష్టం ప్రతి ఒక్క బాధపడుతున్న వారు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అదృష్టం ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి కూడా ఇదే అదృష్టం వారికి ఎదురవ్వాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
నిజంగా అయితే నాకైతే ఈ వీడియో నేను సుమన్ టీవీ పెట్టిన వీడియో చూడగానే నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే రాత్ర నేనైతే చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు నాకు తెలుసు. ఆవిడ ఎలా వెళ్ళింది, ఉందా, కొడుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏంటి ఆవిడ పరిస్థితి ఏంటి, ఆవిడ దగ్గర నేనైతే ఊహించాను ఫ్రెండ్స్, కొడతారు, ఖచ్చితంగా కొడతారు ఫస్ట్. రెండు, తన దగ్గర ఫోన్ ఉంచరు, ఫోన్ లాగేసుకుంటారు అని నేను ఊహించాను. ఊహించినట్టుగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ తీసేసుకున్నారు, కొట్టారు. కానీ కొట్టినా ఫోన్ తీసుకున్నా దేవుడైతే గొప్ప కార్యం చేశాడు. ఆ బిడైతే మరి ఫోటో పెట్టాను, చూసే ఉంటారు. తన ఇండియాకి చేరుకుంది, మన సుమన్ టీవీని సంప్రదించింది. తనకు జరిగిన ఇక్కడ జరిగిన ప్రతి సంఘటనని కూడా చెప్పింది. ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.